హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. 26/1/2025 జనవరి ఆదివారం చెన్నై కోయంబేడు మార్కెట్ కూరగాయల ధరలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 20 నుంచి 30 రూపాయలు, ఉజాలా వంకాయ 10 నుంచి 15 రూపాయలు, వరి వంకాయ 8 నుంచి 12 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 నుంచి 25 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 30 నుంచి 35 రూపాయలు, చౌ వంకాయ 10 నుంచి 15 రూపాయలు, వైట్ బీన్స్ 25 నుంచి 30 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 20 నుంచి 30 రూపాయలు, సన్న చిక్కుడు 25 నుంచి 30 రూపాయలు, గోరు చిక్కుడు 30 నుంచి 35 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 250, కొత్తమల్లి 50 కట్టల బస్తా 100 రూపాయలు, బెండకాయ కేజీ 30 నుంచి 35 రూపాయలు, ముల్లంగి కేజీ 10 నుంచి 15 రూపాయలు, ఊటీ క్యారెట్ కేజీ 50 నుంచి 60, లోకల్ క్యారెట్ 30 నుంచి 40, బీట్రూట్ కేజీ 30 నుంచి 35 రూపాయలు, నూకల్ కేజీ 20 నుంచి 25 రూపాయలు, పాత అల్లం కేజీ 30 నుంచి 40, కొత్త అల్లం 40 నుంచి 60, పల్లకాయ 15 నుంచి 20 రూపాయలు, సాంబార్ గుమ్మిడికాయ 5 నుంచి 10 రూపాయలు, బూడిద గుమ్మిడికాయ 5 నుంచి 8 రూపాయలు, జుకునీ గుమ్మిడికాయ 10 నుంచి 15 రూపాయలు, పొటాటో కేజీ 15 నుంచి 25, స్వీట్ పొటాటో 20 నుంచి 30 రూపాయలు, అలసందకాయలు కేజీ 20 నుంచి 30, చెమ్మగడ్డ కేజీ 25 నుంచి 35 రూపాయలు, మునక్కాయ కేజీ 140 నుంచి 180 రూపాయలు, పచ్చిమిర్చి కేజీ 25 నుంచి 35 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 నుంచి 150 రూపాయలు, టెంకాయ కేజీ 25 నుంచి 35 రూపాయలు, క్యాప్సికమ్ కేజీ 20 నుంచి 30 రూపాయలు, బజ్జీ మిర్చి కేజీ 20 నుంచి 28 రూపాయలు, పచ్చిచెనిక్కాయ కేజీ 40 నుంచి 60 రూపాయలు, రెడ్ క్యాబేజ్ 15 నుంచి 20 రూపాయలు, క్యాబేజ్ 65 కేజీల బస్తా 400 నుంచి 700 రూపాయలు, టమాటా చెర్రీ కేజీ 50 నుంచి 70 రూపాయలు, దోసకాయ కేజీ 15 నుంచి 20 రూపాయలు, బేబీ సొరకాయ కేజీ 15 నుంచి 20 రూపాయలు. ముళ్ళు కాకర కేజీ 15 నుంచి 30 రూపాయలు. పన్నీరు కాకర కేజీ 20 నుంచి 30 రూపాయలు. బీరకాయ కేజీ 35 నుంచి 40 రూపాయలు. స్వీట్ కార్న్ A1 అయితే 20 నుంచి 27 రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే 15 కిలోల బాక్స్ 250, 30 కిలోల బాక్స్ 500 పలికాయి. గమనికండి, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే ఇలాంటి వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా 10 మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ రిపబ్లిక్ డే. Thank you. జై హింద్.